హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి 6వ లెసన్ చూస్తున్నాము, బాలభట సంఘము. ఇక్కడ వచ్చేసి గద్య భాగము TAMILNADU GOVT TELUGU చూస్తూ ఉన్నాము. జతపరచండి. ఇక్కడ వచ్చేసి బాలలుని ఏమంటారంటే కబ్బులు అంటారు, బాలికలను ఏమంటారంటే బుల్బుల్ అని అంటారు. ఫిబ్రవరి 22 బాలభట దినోత్సవము. పావెల్ అంటే బ్రిటిష్ సైన్యాధికారి పేరు. చదువుదాము, ఆలోచిద్దాము, రాద్దాము. క్రింది వాటికి సరైనటువంటి సమాధానాలు రాయండి. బాలభట ఉద్యమాన్ని సర్దార్ బేడన్ పావెల్ అనేటువంటి ఆయన స్థాపించారు. బాలభట సంఘంలో అమ్మాయిల బృందాన్ని బుల్బుల్ అంటారు. బాలభట ఉద్యమాన్ని 1907 సంవత్సరంలో ప్రారంభించారు. బాలభటలు ధరించు బెల్ట్ వచ్చేసి బూడిద రంగులో ఉంటుంది. బోయర్ యుద్ధం వచ్చేసి దక్షిణాఫ్రికాలో జరిగింది. కలిపి రాయండి. సైన్య ప్లస్ అధికారి సైన్యాధికారి, దిన ప్లస్ ఉత్సవము దినోత్సవము, ప్రతి ప్లస్ ఏక ప్రత్యేక, జరుపుతూ ప్లస్ ఉన్నారు జరుపుతున్నారు. తర్వాత ప్రశ్నలు చూద్దాము. బాలభట ఉద్యమాన్ని ఎవరు ఎక్కడ ప్రారంభించారు? బాలభట ఉద్యమాన్ని వచ్చేసి సర్ రాబర్ట్ చేడన్ పావెల్ అనేటువంటి బ్రిటిష్ సైన్యాధికారి 1907వ సంవత్సరము దక్షిణాఫ్రికాలో బోయర్ యుద్ధాలలో గాయపడినటువంటి వాళ్ళ కోసంగా సేవలు చేయడానికి 20 మంది విద్యార్థులతో ఆ యొక్క శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇది అప్పుడు ప్రారంభమైనటువంటిది. బాలభట సంఘ లక్ష్యాలు ఏమిటి? సమాజానికి సేవలు అందించడము, జాతీయ పతాకాన్ని స్కౌట్ పతాకాన్ని ఎగరవేయడము, సేవా సంస్థల గురించి తెలుసుకోవడము, వాటికి సహాయపడము, ప్రథమ చికిత్స చేయడము, ఈత కొట్టడము, వంతెనలు రోడ్లు వేయడము, వ్యక్తిగత పరిశుభ్రత నిర్ణయాలు తీసుకోవడము, గుడారాలు కట్టడము, శిబిరాలు నిర్వహించడము, ఆటపాటలు కూడా శిక్షణలో భాగమే. బాలభటులు చేయాల్సినటువంటి పనులను రాయండి. బాలభటులు సత్యం పలకడము, కష్టాల్లో ఉన్నటువంటి వారికి ఆదుకోవడము, రోగగ్రస్తులకు సేవ చేయడము, పోలీస్ వ్యవస్థకు అత్యవసర సమయాల్లో సహాయపడము వంటి పనులు బాలభటులు చేస్తూ ఉంటారు. బాలభటుల అబ్బాయిల బృందాన్ని ఏమంటారు? బాలభటుల ఉద్యమంలో పాల్గొనేటువంటి అబ్బాయిలను వచ్చేసి కబ్బులు అని అంటారు.